జై శ్రీరామ్ అండి. ఈరోజు రెమెడీ చాలా పవర్ఫుల్ రెమెడీ. అంటే తెలుగులో ప్రతి వర్డ్ నాకు చెప్పడం రాదు, బట్ ఈరోజు రెమెడీ ఏంటంటే, సపోజ్ ఎవరికైనా ఆరోగ్యం బాగలేదనుకోండి, లేదా జాబ్లో ప్రమోషన్ రావాలి, ముఖ్యంగా కొందరు అంటున్నారే డబ్బులు ఆగిపోయి ఉన్నాయి, ఇచ్చేవాళ్ళు ఇవ్వట్లేరు అని చెప్పి వాళ్ళ నుంచి డబ్బులు ఎలా వసూలు చేసుకోవాలి, అలాంటి వాటికి కూడా బాగా బాగా పవర్ఫుల్ అయిన రెమెడీ ఇదండి. అండ్ హెల్త్ బాగలేని వాళ్లకు ప్రతి ఒక్కదానికి నేను చెప్పాలంటే ఇది పవర్ఫుల్ అయిన రెమెడీ. 21 డేస్ మార్నింగ్ ఈవినింగ్ కంటిన్యూగా చేయాలి మర్చిపోకుండా. అండ్ ప్రెగ్నెంట్ లేడీ కూడా చేసుకోవచ్చు, బట్ పీరియడ్ ఉన్న లేడీస్ చేసుకోకూడదు. అండ్ జెంట్స్ కూడా చేసుకోవచ్చు, బట్ పవిత్రంగా స్నానం చేసి. ఎస్, చేయవలసింది ఏంటంటే ఇలా ఒక గ్లాస్లో నీళ్ళు తీసుకోవాలి, సీసం గ్లాస్లోనే తీసుకోవాలి. మీరు ఎంత పెద్ద గ్లాస్ తీసుకోవచ్చు, నేను చిన్నగా నార్మల్గా చూపిస్తున్నాను, చిన్న గ్లాసు, పెద్ద గ్లాస్ అయినా తీసుకోవచ్చు. మీరు ఏదైతే కావాలి అనుకుంటున్నారో మీ లైఫ్లో కళ్ళు మూసుకొని ఇలా మీ చేతి మధ్యలో ఇలా పెట్టుకొని కళ్ళు మూసుకొని, సపోజ్ ఇప్పుడు నేను ఎలా అంటున్నానంటే, నాకు నేమ్ ఫేమ్ ఇచ్చినందుకు thank you, నాకు ప్రతి ఒక్కరి మనసులో ప్రేమాభిమానాన్ని ఇచ్చినందుకు thank you, నేను అందరికీ లైఫ్లో ప్రాబ్లం అన్నీ సాల్వ్ చేస్తున్నాను అందుకు thank you. ఎవరైతే అనుకుంటున్నారో మీ ఆరోగ్యం బాగాలేదు వాళ్ళు అనుకోవాలి, నా ఆరోగ్యం అన్ని రకాలుగా బాగుంది, thank you, నేను హెల్తీగా ఉన్నాను, నా కాళ్ళు చేతులు నా బాడీ టోటల్గా ఆరోగ్యంగా ఉంది, నేను మంచిగా పని చేయడానికి వెళ్తున్నాను, మంచిగా ఆరోగ్యంగా ఉన్నాను, నేను అన్ని రకాలుగా సుఖ సంతోషాలుగా ఉన్నాను, thank you అని చెప్పాలి. జాబ్ రాని వాళ్ళు, ఎస్ నాకు రేపు జాబ్ వచ్చింది, 5 డేస్లో జాబ్ వచ్చింది, మీరు నాకు జాబ్ ఇచ్చినందుకు thank you, నాకు ఇంత శాలరీ ఇచ్చినందుకు thank you, నేను ఎంజాయ్గా ఉన్నాను, హ్యాపీగా ఉన్నాను, నా శాలరీతో అందరితో పార్టీ చేసుకుంటున్నాను, thank you, నాకు పెళ్ళి అయిపోయింది, నాకు మంచి సంబంధం వచ్చింది, మంచి లైఫ్ నాకు లైఫ్ పార్ట్నర్గా వచ్చింది, అందుకు thank you, నాకు అప్పులు ఇవ్వాల్సిన వాళ్ళు నాకు ఇతను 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 వాళ్ళ పేర్లు చెప్పాలి, వాళ్ళు నాకు స్వయంగా ఇంటి దగ్గరికి వచ్చి నా డబ్బులు నా చేతిలో పెట్టిపోయారు ఇలా అని చెప్పి మీ యొక్క కోరిక చెప్పుకొని ఆ తర్వాత ఇలా తాగేసేయాలి. అలా 21 డేస్ మార్నింగ్ ఈవినింగ్ చేసి చూడండి. అంటే మీరు ఈ నీళ్ళని సిద్ధి చేస్తున్నారు అండ్ తాగుతున్నారు.
సో మన బాడీలో 75%, 65% వాటరే ఉంది కాబట్టి అది తొందరగా ఆ కోరికని తీర్చే విధంగా చేస్తుంది. ఇలా చేయండి, 100 and 1000% result అండి. నేను రాసి ఇవ్వగలను, మీరు ఖచ్చితంగా మీరు అనుకున్నట్టు జరిగి తీరుతుంది అని చెప్పి. ఎందుకంటే వాటర్ అనేది గంగామాత, అండ్ గంగామాతకి మనం ఏదైతే చెప్తామో అప్పుడు ఖచ్చితంగా ఆ మాట నెరవేరుతుంది. అండ్ ఎవరికైతే డబ్బులు రావాలి అనుకుంటారో వాళ్ళేమో శుక్రవారం రోజు సేమ్ గ్లాస్లో వాటర్ తీసుకొని కొంచెం అంత షుగర్ కలుపుకొని మీరు ప్రేయర్ చేయాలి. అలాంటప్పుడు మీకు ఎవరెవరైతే అప్పులు ఇచ్చేది ఉందో వాళ్ళు ఖచ్చితంగా త్వరగా తిరిగి ఇస్తారు. అండ్ డబ్బుకి సంబంధించిన ఎటువంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా కొంచెం షుగర్ వేసుకొని శుక్రవారం రోజు ఇది చేయాలి. మిగతా రోజుల్లో మీరు నార్మల్ వాటర్ తీసుకొని చేయవచ్చు. ఇలా ఎలా కంటిన్యూగా చేయండి, చూడండి మీ లైఫ్లో ప్రతి ఒక్క కోరిక తీరుతుంది. ఆరోగ్యం బాలేని వాళ్ళు సపోజ్ ఇప్పుడు మీ హస్బెండ్కో, మీ ఆడపడుచుకో, మీ అత్తమ్మకో ఎవరికి బాగాలేదు, మీరు కూడా ప్రే చేసి తాగొచ్చు. వాళ్లకు హెల్త్ ఆటోమేటిక్ మంచిగా అయిపోతుంది, ఎటువంటి వాళ్ళైనా సరే. ఇంకొకటి, ఒకరు చెవి నొప్పి ఉంది, ఆ చెవి నొప్పి తగ్గడానికి అని చెప్పారు, మీరు కూడా ఇలా చేసుకోండి, తగ్గిపోతుంది. అండ్ ఒక ఎల్లిపాయ ఉంటుంది కదా, ఎల్లిపాయ పొట్టు తీసి ఒక దూదిలో కట్టి అది మీ ఏ చెవుకి అయితే నొప్పి ఉందో ఆ చెవులో పెట్టేసేయండి 24 అవర్స్. చూడండి, అతి త్వరగా మీ చెవు మంచిగా అయిపోతుంది. నా నుంచి మరెన్నో మంచి విషయాలు తెలుసుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ ఖచ్చితంగా బెల్ ఐకాన్ చేయండి. మరెన్నో మంచి విషయాలు చెప్పాలనిపిస్తుంది.